Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఇంక ఈరోజు అయితే నేను బాదుషా చేయబోతున్నానండి. ఇది అచ్చం స్వీట్ షాప్లో చేసినట్టే వస్తుందండి. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక 2 కప్స్ మైదా వేసుకోవాలండి. మెజర్మెంట్ ఏం లేదండి. ఇంకా చిటికెడు ఉప్పు అండి, కొంచెం వంట సోడా. ఇది బాగా కలిపేసుకోవాలండి. ఇంకా పైనుంచి అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసేసి బాగా పిండి మొత్తం పట్టే విధంగా కలిపేసుకోవాలండి. మనం చేతిలోకి తీసుకుంటే ముద్ద అనేది గట్టిగా ప్రెస్ అవ్వాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ డోలాగా కాకుండా కొంచెం గట్టిగా ఒత్తుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూడండి ఇంత గట్టిగా ఉండాలి. ఈ విధంగా తుంచితే ఈ విధంగా పొరలు పొరలుగా కనిపించాలి. ఇంక ఇప్పుడైతే షుగర్ సిరప్ యాడ్ చేద్దాం. ఒక 2 కప్స్ అయితే షుగర్ వేసేసి వాటర్ వేసేయాలండి. ఇది పాకం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇంక ఇది కలుపుతూనే ఉండాలండి. ఒక పాకం ఏం అవసరం లేదండి, చక్కెర కరిగితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేద్దామండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి మనం కాజాని తయారు చేసుకోవాలి. బాదుషా అండి, కాజా అంటున్నా సారీ. ఇంక ఇప్పుడు పిండిని బాగా ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాం కదా, చూడండి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి మర్దన చేసుకోండి. ఇలా మర్దన చేసేసుకొని ఇంక ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసేసుకొని ఇప్పుడు చూపించిన విధంగా డో అయితే ఇలా గట్టిగా ఉంటుందండి. ఇంక ఈ విధంగా రౌండ్గా చేసుకొని మధ్యలోకి ప్రెస్ చేసుకొని ఈ విధంగా గట్టిగా ఒత్తుకొని మధ్యలో వేలు పెట్టేసేయండి. వేలుతోటి రౌండ్గా చేసేసుకోండి. మొత్తం ఏం లేదండి, కొంచెం పెడితే సరిపోతుంది ఈ విధంగా. ఇంకొకటి కూడా చూపిస్తానండి. మొత్తం ఈ విధంగానే చేసేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి మనకు ఆయిల్ అనేది. ఇంక ఈ విధంగానే మొత్తం చేసేసుకొని చూడండి, ఆయిల్ కూడా మనకి హీట్ అవ్వదండి. ఇంక ఇప్పుడు ఇలా బుడగలు వస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసుకొని కలపొద్దండి ఫస్టే, ఒక 15 నిమిషాలైనా అలాగనే వదిలేయండి. మిగతావి కూడా చేసి పక్కన పెట్టేశాను. చూడండి, 15 నిమిషాల తర్వాత ఇది పొంగాయి. ఇంక ఇప్పుడు వీటిని టర్న్ చేసేసుకుందామండి స్లోగా. ఇది సిమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. లోపల మొత్తం వరకు కుక్ అవుతుంది. లేదంటే పైన క్రిస్పీగా వచ్చేసి లోపల పిండి మొత్తం ముద్ద ముద్దగా ఉంటుందండి. అందుకని లో టు మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు మన బాదుషా అనేది రెండు వైపులా కుక్ అయిందండి. ఇంక ఇప్పుడు గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అనేది రావాలి. ఇంకొక 5-10 నిమిషాలు ఉంచుకుందామండి. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇంకా తీసేసి షుగర్ సిరప్లో డైరెక్ట్ వేసేద్దామండి. ఇంకా డైరెక్ట్ అన్నీ షుగర్ సిరప్లో వేసేయాలండి. వేసేసి ఇంకా మొత్తం షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసేసుకోవాలండి. ఇంక ఇలా పైన నుంచి వేసేసుకోండి. ఇంకా మిగతావి కూడా వేసేసుకుంటున్నానండి. మిగతావి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఇంక ఇప్పుడు మనమైతే మన బాదుషా అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేటింగ్ అయితే చేసేసుకుందామండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ బాదుషా రెడీ అండి. ఇంట్లోనే చాలా గుల్లగా వస్తుంది, చాలా స్మూత్గా కూడా ఉంటుందండి. తినేటప్పుడు కూడా స్వీట్ షాప్ స్టైల్ ఫ్లేవరే వస్తుందండి. నేనైతే ఇలాచీ వేయనండి, మేము ఇలాచీ ఎక్కువ యాడ్ చేయమండి ఏ స్వీట్లలో కూడా. మీకు ఇష్టమైతే వేసేసుకోవచ్చు షుగర్ సిరప్లో. ఇంక ఇప్పుడైతే మొత్తం తీసేసుకొని ఇంక ఇప్పుడైతే ఒకటి మీకు ఎలా ఉందో తుంచి చూపిస్తానండి. లోపల ఎంత బాగా కుక్ అయిందో చూపిస్తానండి. ఒకటైతే చూడండి, లోపల ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉందో చూడండి, ఎంత బాగా కుక్ అయిందో. ఇంక ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.